ఒక్క నిమిషం, మీరు దూరం ఉండండి.
మాట్లాడు. అరే బాయ్
అరే అన్న
నేను ఇంకా ఆవాజ్ చేస్తాను ఎందుకన్నా అవన్నీ?
బ్రో, అవ్వ చేయడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. నువ్వు నాకు ఇస్తావా? నాకు తీసుకుపోయిన వాడు. ఇగో ఫ్యామిలీ ఫ్యామిలీ బ్రో, నేను మాట్లాడుకుంటా.
సంబంధం
ఇంటికి తీసుకుపోయి ఇప్పుడు తీసుకొస్తాను మీరు,
అన్న కొట్ట
నేను ఇప్పుడే తీసుకొస్తా
కాదన్నా, ఒక మాట చెప్పాలా?
నేను వెయిట్ చేస్తా మరి.
మీ రిలేటివ్సే కదా వాడు.
మరి వీళ్ళకి చేయలేదు నీకు
అన్నా కొట్ట
అన్నా.
అవలానికి
ఏ అన్నా
కొట్ట
మొత్తం క్లియర్గా మాట్లాడుకోవాలి. వాడని దూరపోడు కాడు, నాకు తమ్ముడాడు. మా ఇంట్లో బాధ నీకు తెలుసా? లేదు కదా.
అన్నా
ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఫోన్ ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదు?
ఎందుకైతే చెప్పు.
అరే ఎన్ని ఫోన్లు వస్తాయన్నా నిన్న?
సిగ్గు లేదురా గాడిదే. మళ్ళీ నా బాధ నాకు తెలుసు, మా ఇంట్లో ఎట్లా ఉంది సిచ్యువేషన్.
నీ బాధ నీకు ఉంది కదా.
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా? ప్రూఫ్ అయితే ప్రూఫ్ చేస్తా, నువ్వు ఇస్తావా?
నువ్వు మీ ఇంటికి ఆడుకున్నాడు, నేను తీసుకొని వస్తున్నా. మీ అదే
వాడిని నెత్తి మీద గుద్దుతా అన్ని చేస్తాను నేను, మళ్ళీ గుంజుకోపోతా నేను.
నీ మా మీద కొడతావా?
నా ఇష్టం బ్రో, అది నా తమ్ముడాడు, మా తమ్ముడు బ్రో.
ఇష్టం బ్రో.
క్లారిటీ ఇవ్వండి. మీరు నాకు ఇస్తారా?
ఒక మాట చెప్తా, ఆడు తీసుకుడు కదా, తీసుకుడు కదా, పిఎస్లో కంప్లైంట్ పెట్టుకోపో.
మీరు ఇస్తారని చెప్పండి, సైలెంట్ వెళ్ళిపోతా. తీసుకుని బరాబర్ తీసుకున్నాడు.
మేము
నేను తీసుకోవద్దా బ్రో?
తీసుకో
కారు కాదు, నువ్వు ఇట్రా. అరే రారా నువ్వు ఇట్రా. అదే చెప్తున్నా అప్పటి నుంచి, ఇంటికి తీసుకోవద్దంటే మీరు మధ్యలో వచ్చిన గల్లబట్టి నన్నే తిడుతున్నారు, పిచ్చోండి నేను మధ్యలో. అవతల బాగున్నారు ఫస్ట్ అవతల బండి తీయమని చెప్పి అన్నాడు.
ఎందుకు నువ్వు ఎందుకు దొరుకుతున్నావు? ఫస్ట్ మీ ఇంట్లో మాట్లాడదామన్నా, నువ్వు డైరెక్ట్ పిఎస్ ఇట్లా తీసుకుపోతావు.
లేదు స్టేషన్ పోదాం అన్న.
బ్రో బ్రో
జర ఆగనా, నువ్వు ఏం మాట్లాడుకో. రొక్క మనీ బంది బంది ఎల్లికి రొక్క అన్న. ఒక్క నిమిషం అన్న, ఏం కాలేదు జర ఒక్క నిమిషం.
బ్రో ఒక్క నిమిషం, నువ్వు ఏదో భాషలో మాట్లాడుతున్నా, నువ్వు నాకు కొంచెం
చెప్పాను లేదన్న, వీడు మీరు ఒక్కరు కాదు రెండు కాదన్న, ఒక్క నిమిషం ఇంట్లోకి వెళ్ళి తీసుకోపోయిన
అన్నా
అన్నా బా నువ్వు బా అరే అన్నా నువ్వు వానేమనకు అన్న, నువ్వు వానేమనకు, నువ్వు వదిలే, నువ్వు గల్లా వదిలే, మాట్లాడు.
వరకు. అరే జర ఆగనా, నువ్వు మధ్యలోకి వస్తున్నావు నడు. అరే జర దూరం ఉంది జర తుమ్మరి చెప్పని. చెప్పాను చెప్పు, ఏం చెప్పు చెప్పు. ఇగో జర ఒక్క నిమిషం, మీరు దూరం ఉండి అన్న.
అరే బాయ్
అరే అన్న నాకు తెలుసు అన్న బాధ ఏందో.
నువ్వు
ఒక్క నిమిషం, 2 minutes నేను మాట్లాడతా.
గల్ల నా ముంగలు నా ముంగలు పట్టు.
దూరం తుమ్ పైన దూరం. అరే రుకో జీ, తుమ్ పైన రుకో.
ఏ బాయ్
అరే బాయ్ నై తుమ్ అన్న చెప్పాను.
అన్నా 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 ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం
ఏంది ఇగో బ్రో ఒక్క నిమిషం చెప్తాను. నా బాధ నాది. వీడు ఏం చేసింది తెలుసా నీకు?
చెప్పు, ఏం చేసిండు
ఇంట్లోకి వెళ్ళి డబ్బులు బంగారం దింకపోయిండు.
ఇప్పుడు? నువ్వు తీసుకున్నా
నువ్వు ఇస్తావా? 8 తులాల బంగారం పోయి 2-3 లక్షలు పట్టుకుపోయిండు. వచ్చినాడు వచ్చి చుట్టం చుట్టూ వచ్చి దింకపోయిండు వచ్చిండు.
ఏమ్రా? ఆగా ఒక్క నిమిషం చెప్పినావు కదా, ఏం నిజం?
ఏ నువ్వు రారా బాయ్ అన్న, నేను తీసుకోతున్నా ఏ బండి తాళం. అరే స్టేషన్ తీసుకోవాలతా బెటా నేను.
బ్రో అన్నా పద్ధతి ఉంటుంది, పద్ధతితో మాట్లాడు, చాలా మంచిగా చెప్తున్నా.
చెప్పన్నా.
ఆగు నువ్వు ఇట్లా ఆగా తీసుకోపోతా అంటే ఏంది ఎంత వాడి
నువ్వు ఇస్తావా అన్న? నువ్వు ఇస్తావా? అట్లా కాదు బ్రో, నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా? నేను అందుకే కదా తీసుకోతున్నా.
బాయ్ నువ్వు ఇక్కడ చిల్లర బాయ్, నువ్వు చిల్లర చేయకు బాయ్,
పోయి మాట్లాడతా ఊర్లో పోయి నేను.
చెప్పురా
చెప్పేది నువ్వు మాట్లాడు.
చిల్లర కాదు. సరే సరే ఓకే, నువ్వు చెప్పను, నువ్వు చెప్పు.
చెప్పు ఏమే.
నువ్వు ఇస్తావా?
అరే ఆగుబే.
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా అన్న?
వాడు ఎంత తీసుకున్నాడు? ఎన్ని తులాలు?
8 తులాలు బంగారు తీసుకోండి, 2 లక్షలు క్యాష్ తీసుకోండి.
ప్రూఫ్. వాడు దెంగిపోయినా ప్రూఫ్ చూపి.
నేను చూపిస్తా.
నేను ఇప్పుడు నా కారు అమ్మి దెంగుతా.
స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారు కదా, స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారు, నాకు బరాబరి చూపిస్తారు.
స్టేషన్ ఎందుకు పట్టుకో? వద్దు వద్దు
అరే అన్న ఎంక్వైరీ ఇస్తారా అన్న?
ఎందుకన్నా?
వద్దు వద్దు వద్దు
చూడు ఒకసారి వీడు చూసి అట్లున్నాడు.
అన్నా నువ్వు
అన్న వాడు తీసుకొని ఏం చేశాడన్నా చెప్పు.
కాదన్నా, నేను తీసుకోపోయి నేను చెక్ చేసిపిస్తా కదా మొత్తం.
టైర్ జీతం టైర్
అరే రుకో తుమ్ కై
भाई కైకు లేకే జాతే.
ఆగా, ఎందుకు దొరుకుతున్నావు నువ్వు?
అన్న చెప్పు. ఓకే, ఎవరంటే ఒక కూల్ చెప్తున్నా.
మీ ఫ్యామిలీ వాడే కదా వాడు, మీ రిలేటివ్సే కదా, ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా.
ఫ్యామిలీ అన్న. అవును అదే చెప్తున్నా, ఇంట్లో ఫోన్ చేస్తే ఫోన్ కలవదు బ్రో, ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తలేదు.
ఇక్కడ తమాషా ఎందుకు చేస్తున్నావు నువ్వు? తమాషా ఎందుకు చేస్తున్నావు అంటే అన్నా తమాషా వద్దు, వెళ్ళొద్దు
తమాషా కాదు, ఒక్క నిమిషం గుంజుకోదా అన్న, నువ్వు తలరా ఒక 2 మినిట్స్ నువ్వు తలరా.
నువ్వు, వదిలాగా నువ్వు ఏం పడుతున్నావు?
అరే బ్రో ఒక్క నిమిషం, మధ్యలో నువ్వు ఇస్తావా?
వద్దు.
నువ్వు ఇస్తాను గ్యారంటీ ఇస్తావా?
ఏంది?
నువ్వు అరే కెమెరా తీస్తున్నావు అవతల పను, నువ్వు కెమెరా తీసిన జర ఆగానే, నా బాధ నాది.
అయ్యే అదే
మధ్యలో రావద్దు, నువ్వు కెమెరా చేయవద్దు.
ఆగనా? అరే
అరే సార్ ఆగా నా చెయ్యి చెప్తున్నా. ఏ నువ్వు నడరా అల్లను ఏడాది మళ్ళీ ఫోన్ మాట్లాడతానని 2 డేస్ ఫోన్ చేస్తున్నా, ఫోన్ కలవదు.
అన్నా కొంచెం మెల్ల, అన్నా కొంచెం మెల్ల మాట్లాడు.
ఫోన్ కలుస్తుందా?
అన్నా అన్నా చిన్న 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 నేను చిన్న మాట చిన్న
ఓకే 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 ఓకే, ఒక్క నిమిషం కూల్ మాట్లాడుతున్నా. 2 డేస్ ఫోన్ చేస్తున్నా, ఫోన్ కనెక్ట్ అవుతుందా?
ఫోన్ నా ఫోన్ బ్యాలెన్స్ లేదన్నా నాది.
అది నా తప్ప? దెంకపోయినా దెంకపోయినావు, కనీసం రెస్పాండ్ అయితే అవ్వాలి కదన్నా.
నిజం చెప్పురా, వాడు తీసుకుపోయి
అరే అన్న నువ్వు గుంజుకోకన్నా, నేను గుంజుకోతా, వద్దు ఒక్క నిమిషం, నేను గుంజుకోతానా?
చలో అన్న మాట్లాడు, ఇంకా మాట్లాడు.
బండి నేను తీసుకోతాను.
అందరూ మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
సరే, అరే మాట్లాడేముంది అరే తీసుకోతా నేను డైరెక్ట్.
అరే అన్నా నువ్వు
అసలు ఏమైందన్నా?
ఇగో ఇంట్లో పోయి మాట్లాడతా ఫస్ట్, నేను తీసుకోపోయి.
వీడు తీసుకుపోతాడా?
ఓకే ఓకే, నువ్వు ఇస్తాను చెప్పు, నేను ఓకే.
కాముడు
నువ్వు
మీరు
కాదన్నా ఇప్పుడు ఏం
కాముండన్నా.
ఇస్తారా బ్రో?
చేస్తావు? చంపుతావా అని చంపుతావా?
ఇంటికి నేనేం చంపుతా బ్రో, ఇంటికి తీసుకోవతా లేదా పోలీస్ స్టేషన్ తీసుకోవతా కదా.
పిఎస్సి మేము కూడా వస్తాం.
అరే
ఎప్పుడు నడు పోదాం, నడు పోదాం బా.
ఏ పిఎస్సి ఏడా పెడతావు? కంప్లైంట్ ఏడా పెడతావు?
అన్నా నా అవాజ్ ఎందుకు తీస్తున్నావు అన్నా? నువ్వు అందరు చూస్తుర్రు.
కంప్లైంట్ ఏడా పెడతావు అన్నా?
కూకట్పల్లి తీసుకోతా చూడండి, లేదా ఎస్ఆర్ నగర్.
వస్తా ఆడికి, నేను తీసుకుని వస్తా ఆడికి,
కూకట్పల్లి వేసే సార్ నేను మాట్లాడతా, నేను తీసుకొస్తాను, నేను తీసుకొస్తా,
నేను తీసుకొస్తా పో.
ఇప్పుడు తీసుకొస్తాను మీరు,
నేను ఇప్పుడే తీసుకొస్తా.
కాదన్నా ఒక మాట చెప్పాలా?
నేను వెయిట్ చేస్తా మరి.
మీ రిలేటివ్సే కదా వాడు.
మరి చేయలేదు నీకు
అన్నా
అన్నా ఏ అన్నా
అవలానికి?
కొట్ట
నువ్వు చేయకాదన్నా, నువ్వు మీరు ఇస్తారా?
నువ్వు ఎందుకు ఎందుకు కొడుతున్నాడు?
ఇగో తీసుకోపోయింది మా దగ్గర నుంచి, మీది కాదు.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఒక్క నిమిషం, ఇగో మీరు దూరం ఉండండి అన్న, మీకు సంబంధం లేదు.
ఫ్యామిలీ అన్నా అన్నా సంబంధం.
ఇగో ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరు, నేను మాట్లాడుకుంటా ఇంటికి తీసుకుపోయి.
అన్నా కొట్టకు కొట్టకు,
అరే తీసుకోవద్దా బ్రో, కొట్టద్దు, మంచి పద్ధతి తీసుకోతా.
అరే అన్నా అన్నా ఆగు ఆగు అన్నా ఆగన్నా నువ్వు
2 minutes 2 minutes అరే నీ గాడి రూపాయలు గాడి జర ఆగబెట్ట చిన్న, నువ్వు పక్క నువ్వు పక్క జర పెట్ట, నువ్వు బండి దగ్గర పోతున్నాడు, నువ్వు తీసుకోతా.
తీసుకుపోయి ఏం తీసుకొని చేశాడన్నా చెప్పన్నా. అన్నా వాడు తీసుకుపోయి ఏం చేశాడు చెప్పన్నా. వాడు తీసుకుపోతా అంటున్నావు నువ్వు.
అరే ఇంటికి తీసుకోపోయి మాట్లాడి వాళ్ళు తీసుకోతా బట్ట, నేను దూరం వాళ్ళతో మాట్లాడలే కదా.
వద్దన్నా వద్దన్నా.
అవాజ్ చేయకన్నా, అందరూ చూస్తున్నారు.
ఓకే, నేను కూల్గా మాట్లాడుతున్నా.
కూల్, నువ్వు కూల్ కూడా నేను కూల్ ఉంటా.
ఓకే ఓకే
నువ్వు అవాజ్ అంటే నేను ఇంకా అవాజ్ చేస్తాను. ఎందుకన్నా అవన్నీ?
బ్రో, అవాజ్ చేయడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. నువ్వు నాకు ఇస్తావా? నాకు తీసుకోపోయిన వాడు 2 డేస్ ఫోన్ చేస్తున్నా బ్రో, ఫోన్ కనెక్ట్ అవుతుందా?
అరే మెల్లగా మాట్లాడు అన్నా, మెల్లగా మాట్లాడన్నా. అరే హల్లు బాత్ కరో బోలో జీ.
ఫోన్ కనెక్ట్ అవుతుందా?
బాయ్ దేక్ దేక్ సునో జీ, సునో, నేను చెప్పేది వింటావా?
నా దగ్గర ఫోన్, ఒక్క నిమిషం, ఫోన్ ఏమో కనెక్ట్ అవుతుందా? రెస్పాండ్ అవుతున్నా, చెక్ చేస్తాను. బోలి, బోలి బోలి.
హల్లు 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 బాత్ కరో.
నువ్వు అట్లా గట్టి మాట్లాడితే వాడు పైసలు రావు. వాడు తీసుకుండో లేదో నాకు తెలియదు. నేను మాట్లాడు,
అరే ఇటు రారా, ఇటురా.
నేను చూపిస్తుంది, నేను ప్రూఫ్ చూపిస్తా.
నేను
తీసుకున్నావారా పైసలు?
ఇంట్లో కూర్చొని మాట్లాడుతాం మేము, ఇంట్లో కూర్చొని మాట్లాడతాం బ్రో.
బాయ్ ఇసుకో పూచో జీ, ఇసుకో పూచో.
నేనెందుకు తీసుకుంటానా?
అరే నువ్వు మరి ఇంత అమాయకం ఫేస్ పెట్టకు.
అన్నా అన్నా నా ఆఫీస్.
ఇగో ఇంట్లో తీసుకొని మాట్లాడితే చెప్తున్నా, అట్లా కాదు బట్ ఒక్క నిమిషం నేను చూపిస్తా, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడిపిస్తాను, నేను క్లారిఫికేషన్ చేస్తా.
ఏ
అరే నేను వాళ్ళకి నువ్వు ఎవరు కొట్టద్దు, నేను తీసుకోతాను బ్రో, ఎవరు
అరే అన్నా
అరే నువ్వు వదలానా, వదులు.
ఏం చేయొద్దు బ్రో, మీరు దూరం ఉండండి. ఒకటే క్లారిటీ ఇవ్వండి, మీరు నాకు ఇస్తారా?
ఒక్క మాట చెప్తా, ఆడు తీసుకుడు కదా, తీసుకుడు కదా, పిఎస్లో కంప్లైంట్ పెట్టుకోపో.
మీరు ఇస్తారని చెప్పండి, సైలెంట్ వెళ్ళిపోతా. తీసుకుని బరాబర్ తీసుకున్నాడు.
మేము
ఇప్పుడు ఏంది, ఇగో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒక్క నిమిషం, తమాషా కాదు, ఒక్క నిమిషం
చెప్పన్నా, నువ్వు ఎందుకు వీడికి ఎందుకు వచ్చినావు? తమాషా బాయ్, తమాషా. ఈడ
బాత్ బోల్కో, तू फोन करके मेरे को बुलाया అన్న.
బ్రో, ఒక్క గట్టి మాట్లాడద్దు మీకు. ఇగో ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క నిమిషం, మీకు సంబంధం లేదు ఇది, ఓకేనా?
ఒక నిమిషం, ఎందుకు సంబంధం లేదు అన్న?
ఫస్ట్ నేను ఫస్ట్ చెప్తా వినండి అన్న బ్రో, నేను చెప్తా వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు సంబంధం లేదు.
తమ్ముడు అన్న, మీకు చుట్టాల పరంగా తమ్ముడే కదా. చెప్పు చెప్పు చెప్పు.
వానికి ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాట్లాడుకోవాలి వాడితో, ఓకేనా?
ఎందుకు లేదు?
నేను క్లారిఫై చేసుకుంటా, ఏంది కథ, ఫోన్ మొత్తం క్లియర్గా మాట్లాడుకోవాలి. వాడని దూరప్పుడు కాడు, నాకు తమ్ముడాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇంట్లో నా బాధలు ఉంటాయి, అందుకే బాధ్యత దూరం వచ్చి మాట్లాడుతున్నా.
మరి అట్లాంటి అప్పుడు కొంచెం పద్ధతిగా ఉండాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనకి ఏమంటలేదు, మధ్యలో మధ్యలో
బాధ ఎందుకు బ్రో? నువ్వు వాడిని వేసుకొని కొట్టుకుంటూ తీసుకోబోతుంటే మౌనంలో ఆపిరంట అన్నా.
కొట్టనే కాదు బ్రో, ఒక నిమిషం.
కొట్టినావంట అన్న, నువ్వు కొట్టినావు.
లేదు నాకు తెలుసు, నా బాధ నాకు తెలుసు.
బాధ ఉంటే పెట్టుకో అన్నా.
ఇంట్లో ఇగో ఇంట్లో మాకు ఎట్లుంటుందో తెలుసు, ఎట్లా తీసుకోతాడు మరి ఆడు?
నువ్వు అట్లెట్లా కొడతావు అని ఏమని
మా ఇంట్లో బాధ నీకు తెలుసా? లేదు కదా.
అన్నా? నేను అన్నా వాడు మంచోడు అంటేనే దొంగ అంటలేను. నాకు ప్రూఫ్ కావాలి. సో పోలీస్ స్టేషన్ మనం కూడా పోదాం.
నేను చూపిస్తా బ్రో, అందుకే పద్ధతిగా మాట్లాడి వాళ్ళ ఇంటికి తీసుకోపోతా.
ఏం చూపిస్తావా నా? నువ్వు ఏం చూపిస్తావు?
అగో రేస్ వాయిస్ రేస్ చెప్తున్నాగో, గట్టి మాట్లాడు జరా, నువ్వు మధ్యలో మాట్లాడకు, నేను ఫస్ట్ మాట్లాడుతాను, 2 మినిట్స్ ఆగు జర ఆగు బ్రో.
నువ్వేం చూపిస్తావు? నువ్వు వీడికి వచ్చి తమాషా తింటున్నా, తమాషా ఎందుకు చేస్తున్నాడు? నువ్వు తమాషా ఎందుకు చేస్తున్నావు అంటున్నా బాయ్.
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఫస్ట్ నేను వాడితో మాట్లాడాలి.
అరే ఒక నిమిషం ఒక నిమిషం, నీ విన్నావు కదా?
ఓకే నేను మాట్లాడతా ఫస్ట్.
చెప్పురా ఏమైంది
ఒక్క రూపాయి నేను ఎందుకు కొడతానా నా వాళ్ళ డబ్బులు?
అరే నువ్వు మరీ ఓవరాక్షన్ చేయకు ఫస్ట్,
నేను
అన్నా నిజంగా అన్నా.
నువ్వు చెప్పు. అరే జర ఆగబట్ట నువ్వు, అరే నువ్వు దగ్గర దగ్గర, నేను దూరం బట్ట, నువ్వు
అమ్మ పైన కొట్టాను ఒక్కరు.
అన్న కొడితే మాత్రం అలా
కొట్టాను. ఒక నిమిషం జర ఆగరా విట్రా, జర ఒక్క
అన్న వాళ్ళకి మాకు గొడవ ఉందన్న, కావాలని చేస్తున్నా.
ఏం కాదు, నేనున్నదా
నిమిషం, గొడవని పక్క పెట్టు. చిన్న ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదు?
ఎందుకైతే చెప్పు.
వాడు ఫోన్ ఖరాబ్ అయిందిగా అన్న వాడు.
అరే ఎన్ని ఫోన్లు వస్తాయన్నా నిన్న?
సిగ్గు లేదురా గాడిదే. మళ్ళీ జర జర అరే జర జర ఒక్క నిమిషం జర ఆగు బ్రో, నాకు తెలుసు మరి మంచి మాట్లాడుతుంటే మరి ఓవర్ యాక్షన్ చేస్తుంది.
బాగా ఏం చేస్తున్నావు నువ్వు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
జర ఒక్క నిమిషం.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
ఏం జర ఒక్క చేయలేప చేయలేప సరే నువ్వు చేయలేప ఏమా నేను చేయలేప బ్రో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెయ్యి లేపకు నువ్వు, చెయ్యి ఎట్లా లేపుతావు నువ్వు? చెయ్యి లేపకు, మాట్లాడు, చెయ్యి లేపకు,
సరే నువ్వు చెప్పు,
మాట్లాడు.
పోలీస్ స్టేషనే కదా, నేను పట్టుకొస్తా పోలీస్ స్టేషన్.
చెప్పు నువ్వు చెప్పు బ్రో. లేదు లేదు నేను మాట్లాడతా, నేను తీసుకోవద్దా బ్రో, కారు కాదు నువ్వు ఇట్రా, అరే రారా నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నేను తీసుకోవద్దా బ్రో, నేను
నేను కార్లో పోయి కూర్చోబే. తీసుకో.
నేను వస్తున్నా పిఎస్సి, వస్తాం
తీసుకోవద్దానికి 2 మినిట్స్ అను అంతే.
అరే అన్నా
పిఎస్సి.
నడుపోదాంపా నడుపోదాంపా నడు.
కార్లో కూర్చో.
ಅಲ್ಲ ನಮ್ಮ ಫೋನಿಗೆ ಅಸಲ್ಲಿ ಇವಾಗ ವಾಟ್ಸಪ್ ಫೋನ್ ಮಾಡ್ಬೇಕಾ, ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ ಎಲ್ಲ ಫೋನ್ ಮಾಡ್ಬೇಕು ನಾ?
పిఎస్కే పడుతున్నాడు, పిఎస్కి వస్తున్నా, పిఎస్ ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲಣ್ಣ,
అన్నా ఫోన్ ఖరాబ్ అయింది అన్నా.
ದಿಮಾಕ್ ಅದ ಏನ್ರ ಮಾ ಅಕೋನ ರೊಕ್ಕ ಬಿಡ್ಲಿ ಬಸ್ ನಾ ಮಾತಾಡ್ಬ ನಡಿ, ಯಾರು ಹೊಂಟು కూర్చోనే
ನಾ ಮುಟ್ಟಿಲ್ಲಣ್ಣ, ರೊಕ್ಕ ಕೊಡ್ತಾನ.
సరేనా, పిఎస్ పడుతున్నాడు, పిఎస్ పడుతున్నాడు.
కడతానా?
నాకు ముట్టిలేనా?
కూర్చోనా అన్నాడు, పోదాం పారు, ఇప్పుడే పోదాం.
పోలీస్ స్టేషన్ పోదాం. మీరు ఏ భాష మాట్లాడుకో, నాకు సంబంధం లేదు, పోలీస్ స్టేషన్ పోదాం.
నడు నడు. ఆ భాష గురించి మాట్లాడక నువ్వు అవతల పో, నువ్వు అవతల పో.
నువ్వు వాడి దగ్గర రాదనా?
మరి దూరం ఉండాలా?
ఏందనా ఆడా చెప్తున్నాను, ఏం దిమాగ్ నాకన్నా పెద్దోళ్ళ ఉన్నావు.
దూరం ఉంటే ఎట్లా మాట్లాడదా? నువ్వు దూరం ఉంటే ఎట్లా మాట్లాడతా? దగ్గర సరే తీసుకురా, ఇట్రా ఇట్రా నువ్వు.
నేను మా చిన్నపిల్లల దగ్గరికి వస్తున్నావు.
ఏ రాబే ఇట్రా.
నేను
అరే అన్న, ఇగో ఇగో మీకు సంబంధం లేదు, ఇగో నా బాధలు నాకు తెలుసు, మా ఇంట్లో ఎట్లా ఉంది సిచ్యువేషన్.
నీ బాధ నీకు ఉంది కదా,
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా? ప్రూఫ్ అయితే ప్రూఫ్ చేస్తే నువ్వు ఇస్తావా?
నువ్వు మీ ఇంటికాడున్నాడు, నేను తీసుకొని వస్తున్నా. చెయ్యి.
నేను చేస్తా, మీరు ఇస్తారా? నువ్వు ఇస్తావా? ఇస్తావా?
Proof చేసి ఇస్తాం.
పక్కన నడు నడు పోదాం బా.
నేను
మా ప్రూఫ్ చేపిస్తాం బ్రో.
ఏ చేయబట్టకు బాయ్, నువ్వు నీ ఫ్యామిలీ తమ్ముడు కదా, నీ తమ్ముడు కదా, ఇప్పటికెళ్ళి కాదు.
అరే అరే నేను ప్రూఫ్ చేపిస్తా బ్రో. తమ్ముడే, నేను ప్రూఫ్ చేపిస్తున్నాడు.
నువ్వు కొడతావా తమ్ముడిని?
నేను కొడతా, తంతా మన దగ్గర తీసుకుంటా బ్రో.
రోడ్డు పైన కొడతావా? తమ్ముడిని కొడతావా?
బరాబర్ తింటా, వాడిని నెత్తి మీద గుద్దుతా, అన్ని చేస్తా నేను, మళ్ళీ
ఏ అన్నా,
ఈ మన మామని కొడతావా?
గుంజుకోపోతా నేను. నా ఇష్టం బ్రో, అది నా తమ్ముడు, మా తమ్ముడు బ్రో.
నీ ఇష్టం బ్రో.
లాజిక్ మాట్లాడుతున్నాను.
నీ తమ్ముడు అవుతాడు.
మరి తమ్ముడు ఏ అన్నా
అరే ఎవరు బ్రో, నేను తీసుకోతా, ఇంటికే తీసుకోతా, ఏడు తీసుకోవాలి నేను వాళ్ళు అన్నాను కదా, ఇంటికి తీసుకోతాను.
అన్నా అన్నా అన్నా, ఇగో ఎంత పిల్లి పుకేశాలు పోలీస్ స్టేషన్ కదా కూకట్పల్లిగా.
ఇంటికి తీసుకోతా ఫస్ట్.
నువ్వు నన్ను ఫాలోగా, లేదా నువ్వే నా కార్లో కూర్చో.
సరే, నేను ఫాలో అవుతున్నాడు.
నన్ను ఫాలోగా. నువ్వు వీడిని ముట్టుకోవద్దు, నువ్వు వీడిని ముట్టుకోవద్దు.
సరే నడు నడు నడు, నేను ఉంటా, దూరం ఉంటా, నడు నడు ఫస్ట్ అని తీసుకోపోయి.
పోలీసు వాళ్ళ దగ్గర నువ్వు అని దగ్గర రావద్దు. నువ్వు కారు
లేదు నేను తీసుకొస్తాడు అన్న, లేదు నేను బండి మీద తీసుకొస్తాను.
నాను కారు వస్తుంది, ఆగు ఆగు.
ఏం కదా, ఏం కదా, ఏ కార్ నేను బండి తీసుకొస్తానా? ఏ నువ్వు గాడి నెంబరు. అరే
బై జల్దీ
ఇప్పుడు నేను తమాషాలు చేస్తారు. ఏమైంది బాయ్? కూకట్పల్లి ఇప్పుడు? కూకట్పల్లియా? ఫస్ట్ మీ ఇంట్లో మాట్లాడదామన్నా, నువ్వు డైరెక్ట్ పిఎస్ ఇట్లా తీసుకుపోతావు.
లేదు స్టేషన్ పోదాం, స్టేషన్ పోదాం, స్టేషన్కి పోదాం అన్న. నడు.
నడవదు అది.
లేదు ఇప్పుడు మీరు చెప్పింది ఒకటే కాదు, తీసుకుపోతున్నాడు.
మీ దొంగతనం ఏడైంది? పిఎస్ లేదా?
ఆ పిఎస్కి పోదాం.
దొంగతనం పిఎస్ లేదా?
ఆ పిఎస్లో కాదు, ఇంట్లో అయింది కదా.
మరి ఇంట్లో కూర్చొని మాట్లాడదాం.
ఇప్పుడు అదే చెప్తున్నా, అప్పటి నుంచి ఇంటికి తీసుకోవద్దంటే మీరు మధ్యలో వచ్చిన గల్లబట్టి నన్నే తిడుతున్నారు, పిచ్చోండి నేను మధ్యలో. అవతల బాగున్నారు ఫస్ట్ అవతల బండి తీయమని చెప్పి అన్నాడు.
కొడుతున్నావు ఏం తింటున్నావు నువ్వు? ఎందుకు కొడుతున్నావు?
పోతే పోనీ అయితే కానీ.
చలో చలో నడు పోదాం పా.
బంజారా.
అసలు గాడి.